అందరికీ నమస్కారం. డిసెంబర్ ముప్పై సోమవతి అమావాస్య. ఇలా చేయండి చాలు, ఏడు తరాల ఐశ్వర్యం. సోమవతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. డిసెంబర్ ముప్పైవ తేదీన సోమవారం నాడు సోమవతి అమావాస్య వచ్చింది. పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సోమవతి అమావాస్య రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంటుంది. అందులోనూ మార్గశిర సోమవతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సోమవతి అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల అలాగే పూజల వల్ల ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది. మీ జాతకంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం. సోమవారం వచ్చిన సోమవతి అమావాస్య నాడు ఆ శివుడిని పూజిస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. సోమవారం కలిసి వచ్చిన అమావాస్యను సోమవతి అమావాస్య అని అంటారు. శివారాధనకు ఈ అమావాస్య చాలా విశిష్టమైన రోజు. కాబట్టి సోమవతి అమావాస్య నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా శివుని అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే శివ పూజ వలన కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ సోమవారం రోజున సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల్లోపు ఇంట్లో శివ పూజ చేసుకోండి. పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటిని శుభ్రపరిచేటప్పుడు నీటిలో కల్లుప్పు వేసి మీ ఇంటిని తుడుచుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే మీ ఇల్లంతా ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు. కాబట్టి సోమవతి అమావాస్య రోజున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషిస్తారట. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి శివునికి కుంకుమ బొట్టు మాత్రం పెట్టకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. పసుపు రంగు పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకొని ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. పూజలో నైవేద్యంగా కాచచల్లార్చిన పాలను, పండ్లను నివేదించండి. చివరిగా శివునికి హారతి ఇచ్చి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ విధంగా ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, కోరినన్ని వరాలను ఆ శివయ్య ప్రసాదిస్తాడు.
ఈ అమావాస్య రోజున సాయంత్రం ఏడు గంటలకు మీ ఇంటి గడప ముందు కుడివైపున ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ సోమవతి అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ అమావాస్య రోజున మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు కడితే చాలా మంచిది. గుమ్మడికాయ ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. గుమ్మడికాయ కట్టలేని వాళ్ళు ఇంటి ముందు నిమ్మకాయలను కట్టుకోవచ్చు. నరదిష్టి అనేది మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మన మీద నరదిష్టి పడితే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ మీద ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. కొంచెం రాళ్ళుప్పు, రెండు ఎండు మిరపకాయలను తీసుకొని మీ చుట్టూ మూడుసార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసిన వాటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే రోగాల నుండి విముక్తి లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. కాలికి నల్లదారం కట్టుకుంటే మీపై చెడు దృష్టి పడకుండా ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ సోమవతి అమావాస్య రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో డబ్బు సమస్యలే ఉండవు. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలలో ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలుకుతాయట. అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. ఈ రోజున మీ తలకు నూనె రాసుకుంటే మీ జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున మీకు తోచినంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున చీపురు, బియ్యం, పూజా సామాగ్రిని అస్సలు కొనకూడదు. ఇలా చేస్తే డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే అమావాస్య రోజున తులసి ఆకులు కొయ్యకూడదు. అమావాస్య నాడు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అమావాస్య రోజున స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారం మాత్రమే తినండి. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ పనులు చేస్తే జాతకంలో దోషాలు ఏర్పడతాయి.
అలాగే అమావాస్య రోజున రాత్రి సమయంలో అస్సలు భోజనం చేయకూడదు. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర కానీ ఏదైనా దేవాలయం దగ్గర కానీ అరటి చెట్టు లేదా తులసి చెట్టును నాటితే ముక్కోటి దేవతలు సంతోషించి మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా మీ ఇంటిని సంరక్షిస్తూ ఉంటారు. అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి మీ బీరువా తలుపుల మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ సోమవతి అమావాస్య నాడు మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెడితే చాలా మంచిది. ఇది చాలా శుభాలను కలుగజేస్తుంది. మీ ఆదాయం పెరగాలంటే ఇలా చేయండి. అలాగే పసుపు కుంకుమ తీసుకొని పూజగదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి తర్వాత ఈ పసుపు కుంకుమలను ఒక చిన్న పేపర్లో వేసి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారి ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులయ్యే అవకాశం ఉంది. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వలన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం, చేతనైనంతలో దానాలు చేయడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని, పూర్వీకుల అనుగ్రహం ఉంటే జీవితంలో మీకు దేనికి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.